నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ Mangalagiri. నేను ఈ స్టోర్కి వచ్చానండి. ఇక్కడ నుంచి కొన్ని కలెక్షన్ మీకు అందిస్తూ వస్తున్నాను. మీకు నిరంజనే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారని నేను ఆ అబ్బాయిని రిక్వెస్ట్ చేసి రప్పించాను. ఎందుకంటే తయారీదారులు కాబట్టి దాని గురించి ఏంటనేది వాళ్ళకి బాగా తెలుస్తుంది. అలాగే కొన్ని కొన్ని మార్పులు కూడా చాలా చేశారు. అవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటూ చీరలు చూస్తూ ముందుకెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నమస్తే అమ్మా. ఈరోజు మనం చూపించే వెరైటీ.
మన ఇప్పుడు దాకా మన Mangalagiri లో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం. మన కలంకారీ, అజ్రక్, షిబోరి అని.
అవును.
కానీ Mangalagiri కి మెయిన్ బేసిక్ ఏంటిది? మన Mangalagiri చెక్స్ శారీ. సో, ఇయన్నీ కొంచెం సింపుల్‌గా వచ్చేస్తాయి మనకి. ఇది మన అవంతిక బార్డర్ చెక్స్.
అసలు మామూలుగా Mangalagiri అంటే ఒకప్పుడు వచ్చే శారీస్ ఇవన్నీ కూడా బేసిక్ శారీ.
బేసిక్ శారీస్ అన్నమాట ఇవి. ఇవొచ్చేసి చాలా లైట్ వెయిట్ మేడం. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్స్ వాళ్ళు డైలీ చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ ఫ్రీ ఫస్ట్ ఇది. తర్వాత ఈ మొత్తం మనం స్టీమ్ ఐరన్ చేసుకోవచ్చు. మన పద్దాక స్టార్చ్‌కి ఇవ్వక్కర్లేదు, వాషింగ్ ఇవ్వక్కర్లేదు. ఎప్పుడో ఒకసారి మనం ఆహ్, ఆహ్, మనం డ్రై క్లీన్‌కి ఇచ్చినా చాలన్నమాట. ఏం చాలా కంఫర్టబుల్.
అలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి. అసలు Mangalagiri అంటే మనకి మామూలు కాటన్ తర్వాత పట్టు అంటే ఇలా కట్టేవాళ్ళం. ఇదే చీర వచ్చేది ఒకప్పుడు.
ఇలా వస్తుంది. అవును.
కానీ Mangalagiri మగ్గాలు కొత్త పుంతలు దొక్కి కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చాయండి. అలా అన్ని డిజైన్స్ కావాలంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లోనే ఎక్కువ దొరుకుతాయి. ఎందుకంటే చూసిన మీదటమ్మా, నేను అన్ని కూడా చూస్తూ వస్తాను కదా, దాని మీద చెప్తున్నానండి.
అవును.
అసలు ఇన్ని వెరైటీస్ ఇంకెక్కడా కూడా మీరు చూడలేరు, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇందులో కొన్ని కలర్స్.
యాక్చువల్లీ మనకి స్టార్టింగ్ వచ్చేసి Mangalagiri లో ఇది బేసిక్ మేడం. ఇది మన ప్లెయిన్ అవంతిక బార్డర్ మీద లైన్స్. ఇప్పుడిప్పుడు మనం ఎ ఎక్కువ మనం డెవలప్‌మెంట్స్ చేసేది ఏంటంటే ఇలా మనం కంచి బార్డర్‌లు పెడుతున్నాం అనమాట. కంచి చెక్స్ ఇవేంటి ప్రతి కస్టమర్ బార్డర్ కొంచెం నాకు పెద్దగా కావాలి, కొంచెం డిఫరెంట్ ఉండాలి, అవన్నీ ఓల్డ్ స్టైల్ అయిపోతున్నాయి అని చెప్పి ఎక్కువ కామెంట్స్ కూడా వస్తున్నాయి.
అదే కదా. అవును అవును.
సరే వాళ్ళ కోసం మనం ఎక్కువ రీసెర్చ్ అని ఎక్కువ ఆర్ఎండి చేసినాక ఇలా మన కంచి బార్డర్స్ పైన బాడీ మీద ఇలా ఆహ్, దీన్ని దీన్ని యాక్చువల్లీ అగ్గిపెట్టి చెక్స్ అంటారు మేడం.
ఓ చెక్స్లా వచ్చి
వెరీ స్మాల్ చెక్స్ అనమాట. ఇది వచ్చేసి only lines, only straight lines ఉన్నాయి.
ఓ
ఇది చెక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ మనం స్టార్ట్ చేసామన్నమాట.
బార్డర్లో కూడా ఏంటంటే మార్పు వచ్చిందండి. మనం రెగ్యులర్ బార్డరే కాకుండా అందులో కొంచెం కంచి బార్డర్లు, హంసల బార్డర్, అలా డిజైన్స్ మార్చుకుంటూ వస్తున్నారు.
హ్మ్. ఇప్పుడు దీనిలో కూడా వచ్చేసి ఇద్దరికి ప్లెయిన్ శారీస్ వచ్చాయి మేడం. బార్డర్ ప్లెయిన్ వచ్చి ఇప్పుడు మన బార్డర్‌లో కూడా విత్ కాంట్రాస్ట్ ఇచ్చేస్తున్నాం అన్నమాట.
ఎప్పుడు ఇలాగే వచ్చేది కదా.
ఇప్పుడు ఇద్దరికి ఓన్లీ సెల్ఫ్‌లు వచ్చాయి. ఇప్పుడు మనం కాంట్రాస్ట్ దీనిలో కూడా స్టార్ట్ చేసాం. దీనిలో కూడా ఇద్దరికి ఎక్కువ dark colours madam, blue, maroon, red. ఇప్పుడు దీనిలో ఫుల్ పేస్టల్ షేడ్స్ పెట్టాము విత్ ఆహ్, సిల్వర్ జరీ అన్నమాట.
దీనికి ఏదైనా కలంకారీ బ్లౌజ్ అలా మీరు డిజైన్ చేసుకుంటే చాలా బాగుంది.
చేసుకో.
ఇవి ఎంత నుంచి ధర ఉండొచ్చును?
ఇవన్నీ మనకి starting two thousand five hundred నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది మేడం. ఇదివరకు Mangalagiri అంటే కేవలం మనకి ఆ రెండు వేల నుంచి మూడు వేలే ఉండేది. మనం ఈ బార్డర్లో కొంచెం మనకు ఆ వెరైటీస్ స్పెషాలిటీ పెట్టాం కాబట్టి ఫైవ్ హండ్రెడ్ మనకి శారీకి కొంచెం ఎక్సెస్ ఛార్జ్ అవుతుంది.
అచ్చా, ఇప్పుడు ఏంటంటే ప్రొడక్షన్ బాగా పెరిగిందని ఇప్పుడు అందరూ కూడా Mangalagiri చాలా బాగా ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా ఇష్టపడడానికి కారణం ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉండడం, ధర కూడా మిగిలిన పట్టు చీరతో పోల్చి చూసుకున్నప్పుడు తక్కువ ధరకు వస్తుంది.
లైట్ వెయిట్
మనకి ఒక ఐదు వేల లోపు పెట్టుకుంటే బ్రహ్మాండమైన చీర వస్తుంది, పదివేల లోపు అసలు చాలా మంచి చీర వస్తుంది. అందుకోసం Mangalagiri కి ఆదరణ అనేది పెరుగుతోందండి. అంటే Mangalagiri శారీస్కి ఆదరణ అనేది పెరుగుతుంది. అందుకోసమని ఏంటంటే వీరు కొత్త కొత్త డిజైన్స్ని లాంచ్ చేస్తూ వస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు హైదరాబాద్లో మీ స్టోర్స్కి ఏమైనా వెళ్తే ఇవి కావాలంటే దొరుకుతాయా?
సేమ్ హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయి మీకు. ప్రైజెస్ కూడా సేమ్ గ్యారంటీడ్ ప్రైస్ మేడం.
అచ్చా, ఈ హోల్సేల్ పరంగా.
ఇప్పుడు ఇదే చిన్న బార్డర్ శారీ ఇప్పుడు మనకి టూ త్రీ ఫైవ్ జీరో ఉంది ఫర్ సపోజ్ అనుకోండి. ఇదే శారీ మనం హైదరాబాద్ వెళ్ళినా మన బంజారాహిల్స్లో సేమ్ ప్రైస్ దొరికిద్ది, మన కొత్తపేటలో సేమ్ ప్రైస్ దొరికిద్ది. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు మీకు ప్రైజెస్లో. ఇక్కడ ఏంటంటే మనకి
ఇప్పుడు కొత్తపేటలో కూడా వీరి స్టోర్ అండి. ఆ స్టోర్ పేరు వాషింగ్ కదా, ఆ నెంబర్
ఎస్ మ్యామ్, రష్యన్ సిల్క్స్లోను అది లక్ష్మీ వైట్ హౌస్ అని కాంప్లెక్స్ మేడం. కాంప్లెక్స్లో షాప్ నెంబర్ త్రిబుల్ వన్ మనది ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది.
అచ్చా, ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి త్రిబుల్ వన్. కొత్తగా మనకి కొత్తపేటలో వైట్ హౌస్ దగ్గర ఒక కాంప్లెక్స్ లాంచ్ చేస్తారు, మీ అందరికీ తెలిసిన విషయమే. Mangalagiri పట్టుకు ఒకటి రెండు కావాలంత దూరం రాలేము అని అనుకునేవారు మీరు ఆ స్టోర్ని విజిట్ చేయండి. వీరిదే ఆ స్టోర్, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారిదే. ఇవన్నీ కూడా అక్కడ మీకు అవైలబుల్ ఉంటాయి. అంటే దగ్గర ఉండి చూసుకుంటా అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళండి. వాటితో పాటు ప్యూర్ పట్టు చీరలు మాత్రం చాలా బాగుంటాయి. ఒకసారి నేను తప్పకుండా షూట్ చేసి మీకు అందిస్తాను.
ఇది మన Chillapalli handlooms very favourite customers favourite border madam,
అది చాలా బాగా ఇష్టపడి కడతారు.
Avantika border.
అవును.
అది మనకి ఇప్పటికీ చాలా ఫాస్ట్ మూవ్ అయింది madam. Weekly around one fifty saris వెళ్ళిపోతున్నాయి ఓన్లీ ఒక్క బార్డర్కి అనమాట. సో దానికి మంచిగా బాగా కస్టమర్స్ బాగా రెస్పాండ్ అయ్యారు,
అది చిన్న బార్డర్ ఉండడం ఏ వయసు వారైనా ఈజీగా కట్టుకోవడానికి బాగుంది.
ఈజీగా చేసుకోవచ్చు. అది దానికి ఇప్పుడు పైన వర్క్ కూడా ఎక్కువ చేయిస్తున్నారు మేడం. యాక్చువల్లీ నెక్స్ట్ వర్క్ నేను చూపిస్తాను సార్, మ్యాక్సిమం మనమే చేసాము.
హ్యాండ్ వర్క్ల వల్ల. అచ్చా.
ఇంట్లో దీనిలో ఇలా మన కాంట్రాస్ట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తున్నాయి, చెక్స్. ఇప్పుడు Mangalagiri కి ఇప్పుడు కాదు మేడం, ఎప్పటి నుంచో ఇది అసలు ఫేమస్ ఫస్ట్ నుంచి. యాభై కొలుపులు అంటాము, అంచు మనకి చెక్స్ ఇక్కడ దాకే వస్తాయి అన్నమాట.
అచ్చా.
కింద ప్లెయిన్, పైన అంటే కింద అంతే అన్నమాట వచ్చేది, మధ్యలో చెక్స్.
పైన మధ్యలో చెక్స్ వస్తాయి. ఈ చీరలు ఎక్కువ కట్టేవారు నా దగ్గర కూడా ఉన్నాయి చీరలు.
ఈ చీరలు ఎక్కువ కట్టేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు దీన్ని మనం ఇంకా కొంచెం మోడర్న్గా యూజ్ చేసి ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కానీ, ఇలా మంచి కలర్ కాంబినేషన్స్. ఈ లైన్స్ మేడం, చెక్స్ అనుకుంటారు కొంతమంది, ఓన్లీ లైన్స్.
లైన్స్
ఇది కొంచెం సన్నగా కనిపించే వాళ్ళు ఎక్కువ లైన్స్ ప్రిఫర్ చేస్తారు. సో అందుకని లైన్స్ అని.
టిప్స్ కూడా బాగా చెప్తున్నారండి నిరంజన్.
మనం చెప్పక్కర్లేదు.
సన్నగా కనబడాలంటే పొడుగు లైన్స్కి వెళ్ళాలి.
మనం చెప్పక్కర్లేదు మేడం. మా దగ్గరకొచ్చే కస్టమర్సే చెప్తారు. ఇదేమో హ్మ్. అడ్డం చెక్స్ అంటారు. అడ్డం లైన్స్.
సన్నగున్న వారు లావుగా కనబడడానికి.
ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్.
మామూలుగా Mangalagiriలో ఇలా డిజిటల్ ప్రింట్లు కొంతమంది ఇష్టపడరు, ఈ ట్రెడిషనలే ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారి కోసమే ఇవి ప్రత్యేకంగా మేము వీడియో చేసి అందించడం అండి. ఎక్స్ప్లెయిన్ కూడా ఎందుకు చేస్తున్నారంటే దాని గురించి తెలియాలి. ఏదో మామూలుగా మనం నచ్చింది చీర కొనేసుకోవడం కాదు. ఒక హ్యాండ్లూమ్ చీర తీసుకుంటున్నామంటే దానికి ఏమేం వాడతారు, ఎలా తయారు చేస్తారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలండి. ఇవి ఇప్పటికీ కూడా కడుతూనే ఉన్నారు అలా.
ఇప్పటికి ట్రెండింగ్ మేడం యాక్చువల్లీ.
అచ్చా.
ఇప్పుడేంటంటే ఒక్కొక్క బార్డర్‌లో ఇదివరకు ఐదు, ఐదు కలర్స్ వచ్చేవి. ఇప్పుడేం చేసామంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క శారీ పెట్టేసాం మేడం.
అచ్చా.
ఎందుకంటే కస్టమర్స్ వచ్చినోళ్ళు మొత్తం బ్లూవే ఉన్నాయి, మొత్తం బ్రౌన్ ఉన్నాయి అన్నారు. అది కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్ మనకి. అయినా కూడా దాన్ని చేంజ్ చేసి ఒక బార్డర్‌లో ఐదు, ఐదు కలర్స్ వచ్చేలాగా కంపల్సరీ.
అచ్చా. అలా కూడా దొరుకుతాయండి. మీరు ఒకవేళ ఏదైనా థీమ్గా అనుకున్నా కూడా ఎక్కువ మొత్తంలో కావాలన్న అంటే ఒక ఐదు ఐదు ఒక కలర్కి సంబంధించి ఐదు దొరుకుతాయి, ఒక బార్డర్కి సంబంధించి అలా ఎక్కువ మొత్తంలో కూడా దొరుకుతాయండి.
హ్మ్. ఆ! అవును. ఒక బార్డర్‌కి సంబంధించి
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయండి. నెక్స్ట్ మీ నుంచి లాంచ్ కాబోతుంది.
యాక్చువల్లీ మేడం ఇప్పుడు దాకా మనం ఓన్లీ Mangalagiri శారీస్ మన Mangalagiri స్టోర్‌లో పెట్టుకున్నాం. మన హైదరాబాద్‌లో మన బ్రైడల్ పెట్టుబడులు అన్నీ వస్తున్నాం. ఇప్పుడేమైందంటే కస్టమర్స్ Mangalagiri వచ్చినోళ్ళు కూడా మళ్ళీ మేము మీకోసం మళ్ళీ మేము హైదరాబాద్ ఎళ్ళాలా?
కదా.
ఇక్కడే కొంచెం కంచి పట్టు పెట్టొచ్చు కదా! అని అన్నారు మేడం. సరే వాళ్ళ కోసం మనం ఎందుకు కాదనుకోవటం అని.
ఇక్కడ ఉన్న వారంతా ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు హాయిగా పట్టు చీర కూడా మనకి వాళ్ళకి, ఎందుకంటే మీరు హోల్సేల్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి పట్టు చీరలు?
ఈ స్టార్టింగ్ మనకి నాలుగు వేల ఐదు వందలు మేడం.
అచ్చా.
ఇవి వచ్చేసి actually only for online sale మనకి రేపు ఉగాది కానుకగా లాంచ్ చేస్తున్నాం.
ఓ
మే ఫస్ట్ వీక్ మనం డైరెక్ట్‌గా స్టోర్ విజిట్ పెట్టుకోవచ్చు.
అచ్చా.
స్టాక్ ఇంకా మనకి లూమ్స్ మీద అవును.
అంటే ఉగాది తర్వాత నుంచి
ఉగాది తర్వాత నుంచి. ఉగాది నుంచి డైరెక్ట్‌గా మనం హుహు. ఆన్‌లైన్ కోసం స్టాక్ ఎలాంటి
ఆన్లైన్ ద్వారా కూడా మీకు ఒక్కటి కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇవన్నీ యాక్చువల్లీ మనకి బయట స్టోర్స్‌లో ఎక్కడైనా సరే మినిమమ్ మీకు five thousand five hundred six thousand five hundred వస్తాయి మేడం.
అవును.
Mangalagiriకి మనం ప్రత్యేకంగా వీవర్స్ దగ్గర డైరెక్ట్‌గా ఇవ్వాలని ఒకే ఒక కాన్సెప్ట్‌తో నాలుగు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ చేసాం.
అచ్చా.
ఇది ఇంకా మీకు రేట్ కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తుంది. లాంచ్ ఆఫర్ కింద కేవలం నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్‌కి మాత్రమే ఫ్లాట్ ఆహ్, మన ముప్పై శాతం డిస్కౌంట్ పెట్టాం మేడం.
అంటే ఈ శారీస్ మామూలుగా అయితే ఫోర్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఈ శారీస్ మీద కూడా. ఓన్లీ నాలుగు ఐదు నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి ఓన్లీ కంచిపట్టు శారీస్‌కి ఫ్లాట్ ముప్పై శాతం ఆఫర్.
అచ్చా.
ఇప్పుడు సపోజ్ ఇది శారీ ఆరు వేలు ఉంది మేడం.
అవును.
ఇ ఇది మనకి రెండు వేలు తగ్గుతుంది. అంటే నాలుగు వేల రెండు వందలు అలా పడుతుంది.
ఫోర్ థౌజండ్కి వస్తుంది.
సో, అయినా మీకు మార్కెట్ కన్నా వెరీ బెస్ట్ ప్రైస్ మేడం. ఇది డైరెక్ట్‌గా మన సొంత మగ్గాల మీదే వచ్చినాయి కాబట్టి మీకు ప్రైజింగ్ కూడా కంపేర్ టు చాలా ఆహ్, డిఫరెన్స్ వస్తుంది బయటికి మనకి.
అవును.
ఇది కేవలం మన కస్టమర్స్ అడిగారు, వాళ్ళ కోసమే మనకి లాంచ్ చేసాం యాక్చువల్లీ.
ఆ, ఎందుకంటే ఎలాగో అన్నింటికి వస్తారు, పట్టు చీర కూడా దొరికితే బాగుంటుంది అనే ఆలోచనతోటి ఈ కొత్తగా లాంచ్ చేస్తున్నారండి. ఏప్రిల్ ఫస్ట్ వీక్ సంవత్సరాల తర్వాత దగ్గర నుంచి మీకు ఇవి అవైలబుల్గా ఉంటాయి.
యాక్చువల్లీ ఇదే మనకి ప్యూర్ శారీ వచ్చి మీకు forty five thousand fifty five thousand వస్తుంది మేడం.
అవును, ఇదే డిజైన్ వచ్చేటప్పుడు.
దీనిలో కొంచెం లైట్గా కొంచెం మిక్సింగ్ చేసుకోవటం, కొంచెం డిజైన్స్ చేంజ్ చేసుకోవటం, అవన్నీ హ్యాండ్లూమ్ మీద వస్తాయి.
అవును.
ఇది వచ్చేసి మన మరమగ్గం, అంటే పవర్ లూమ్ కాదు కానీ దీని మరమగ్గం అని చెప్పని అంటాం. దీని మీద మనకి చేయటం వల్ల మనకి ప్రైసింగ్ కలిసి వస్తుంది.
అచ్చా. వాళ్ళు కూడా అంటే మరీ కాలు చేయి అట్లా కాకుండా మిషన్, అంటే కాలు దగ్గర ఉన్న మిషన్ తోటి చేస్తారు ఈ శారీస్.
అవును, ఓన్లీ చేసేటట్టుగా పర్సన్.
నేను అది కూడా తెలుసుకున్నాను. పవర్లు పవర్లు అంటే ఇది వరకు అనుకున్నాను కానీ పెద్ద పెద్ద మిషన్స్ ఏవో ఉంటాయేమో, అవి చీరలు తయారు చేస్తాయేమో అనుకున్నాను. కాదండి, ఇవి ఏంటంటే వాళ్ళ మగ్గం దగ్గర ఒక మిషన్ లాంటిది ఉంటుంది, ఆ కాలుతో తొక్కితే తయారవుతుంది. అదే ఇదే చీర ప్యూర్కి వస్తే మీకు నలభై వేలు పైనే ఉంటుందండి. అది హ్యాండ్ అంటే మనం మామూలుగా పూర్తిగా హ్యాండ్లూమ్ వస్తుంది. ఇప్పుడు ఇవి మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే తీసుకుంటే మీకు ఒక థర్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంది. అది ఎన్ని రోజులు ఉండొచ్చమ్మా?
ఫ్లాట్ థర్టీ పర్సెంట్. ఇది మనకి ఉగాది పండుగ రేపు ఏప్రిల్ తొమ్మిదో తారీఖు మేడం.
అవునా,
తొమ్మిది నుంచి మనకి పదహారో తారీఖు వరకు, ఒక వన్ వీక్ వరకు మనం పెట్టామన్నమాట యాక్చువల్లీ.
పదహారు తారీఖు వరకు.
ఇవన్నీ ఫోర్ ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ దాకా ఉంటాయి మేడం ఎంఆర్పీస్.
ఫోర్ ఫైవ్ అంటే నాలుగు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు ఉన్నాయండి. జరీ చాలా మంచి జరీ వస్తుంది.
ఇవన్నీ ప్యూర్ జరీస్
ఇవి చిన్నగా బడ్జెట్లో ఒక పట్టు చీర చాలనుకునే వారికి చాలా బాగుంటుంది. ప్లస్ ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఒక వన్ వీక్ ఇస్తున్నారు. నేను మోస్ట్లీ పండగ వెళ్ళేలా పండగకు రిలీజ్ చేస్తాను వీడియో, మీకు అప్పటి నుంచి గుర్తుంటుంది హాయిగా. So Flat thirty percent మీరు ఆ టైంలోనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
compulsory madam. మొత్తం పట్టులో మనకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం యాక్చువల్లీ. షాప్కి మనకి మే ఫస్ట్ వీక్ మనం షాప్కి స్టార్ట్ చేస్తున్నాం. అప్పుడు దాకా మనం ఆన్లైన్ అవైలబిలిటీ ఉంది.
అచ్చా.
శారీస్ అన్ని ఇదే ప్రైసింగ్ వచ్చేస్తుంది మీకు. దీనిలో number of collections madam actually.
స్టోర్లో ఇప్పుడు ఏంటంటే మీరు ఈ చుట్టుపక్కల ఉన్న వారికండి, మీకు స్టోర్కి వస్తున్నారు కదా ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు చాలామంది, ఇలా పట్టు శారీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మామూలు ఫోర్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. కాకపోతే ఈ వీడియోలో అన్నీ మేము ఏంటంటే ఇప్పుడు చూపించింది ఇవి ఫోర్ ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ వరకు చూపించామండి. ఇవి మరమగ్గం మీద తయారైన శారీస్, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటాయి. ఈ ప్యూర్ పట్టు చీరలు ఏంటంటే, ప్యూర్ అంటే మనకి మరీ ప్యూర్ హ్యాండ్లూమ్ రాదు, మర మీద మరమగ్గం మీద తయారవుతుంది. వీటి మీద ఒక వన్ వీక్ పండగ దగ్గర నుంచి flat thirty percent discount Nagasree Diaries సబ్స్క్రైబర్లకి మాత్రమే.
ఇప్పుడు దీనిలో వచ్చేసి ఇదో కాన్సెప్ట్ మేడం యాక్చువల్లీ. ఇది వచ్చేసి ఎక్కువ బ్రైడల్కి కొంచెం ఫంక్షన్స్కి వస్తాయి. ఇది వచ్చేసి చిన్న ఫంక్షన్స్కి యూస్కి మంచి లైట్ వెయిట్ మేడం.
లైట్ వెయిట్లో హాయిగా
ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి.
చాలా బాగుంది.
ఇవి వచ్చేసి జస్ట్ మనకి six thousand five hundred rupees
light weight పట్టు వస్తాయండి ఇవి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. వీటి మీద కూడా మాకు ఆ వన్ వీక్ ఉండొచ్చా?
offer.
వీటి మీద లేదు.
సరే, మీకోసం పెడతాను మేడం. యాక్చువల్లీ ఇప్పుడు దాకా అసలు ఆఫర్ అనుకోలే, ఇంకా మీరు అడిగారు కాబట్టి ఇంకా
కమిట్ చేయించేసాను. మీరు ఆ వన్ వీక్ లోపల పర్చేజ్ చేసుకుంటే ఫ్లాట్ థర్టీ పర్సెంట్ మీకు థర్టీ పర్సెంట్ వస్తుంది వీటి మీద కూడా.
ఫ్లాట్ థర్టీ పర్సెంట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మేడం, ఓన్లీ ఫర్ ప్యూర్ కంచిపట్టు చీరలకు మాత్రమే. మళ్ళీ అందరూ మంగళగిరికి అడుగుతారు.
అన్నింటికీ కాదు, మంగళగిరికి కాదు, గుర్తుపెట్టుకోండి. మంగళగిరికి ఇంకివ్వరు, ఎందుకంటే అది హోల్సేల్ కాబట్టి ధర తక్కువ కాబట్టి అవి ఇచ్చే అవకాశం లేదు. ఈ చీరల మీద అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న పట్టు చీరల మీద మాత్రమే ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంటుంది.
ఆ one week hundred percent launch offer కింద పెడతాం.
అంటే ఇవన్నీ లాంచింగ్ చేస్తున్నారు, పండగకి కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారు, ఆ సందర్భంగా ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇది మనకి ఇంకా రీసెలర్స్కి మళ్ళీ ఒక సపరేట్ ప్రైస్ మేడం.
అచ్చా.
మనం ఫస్ట్ నుంచి రీసెలర్స్ కోసం సపరేట్ ప్రైసింగ్ మెయింటైన్ చేస్తున్నాము. వాళ్ళకి ఇచ్చే ప్రైసింగ్ వాళ్ళకి సపరేట్గానే ఇచ్చేస్తాం.
ఇది మామూలుగా మనం రీటైల్లో సింగిల్గా తీసుకునే వారికి ఈ ధర అండి. మీరు హోల్సేల్లో ఎక్కువ పట్టుకెళ్తున్నారు ఆల్రెడీ నన్ను అడిగారు చాలామంది, ఇప్పటికీ కూడా తెప్పించుకుంటూనే ఉన్నారు. మీకు వేరే ధర ఉంటుంది. మీరు స్టోర్ వాళ్ళతో మాట్లాడుకుని మీరు ఆ ధర తెలుసుకుని శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే కొత్తగా లాంచ్ చేశారు. మీరు ఇక ముందు నుంచి మంగళగిరి చీరతో పాటు ఇక్కడికి వచ్చినప్పుడు లైట్ వెయిట్ పట్టు, మామూలుగా మనకి మరమగ్గ మీద తయారైన పట్టు నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. హాయిగా అవన్నీ కూడా చూసుకోండి. మంగళగిరి ట్రెడిషనల్ శారీస్లో ఏది నచ్చినా కూడా సింగిల్ పీస్ కూడా మీరు హాయిగా ఇంటికి తెప్పించుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. క్వాలిటీకి పెద్దపీట వేస్తారు హోల్సేల్ స్టోర్. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.